ప్రజెంట్ వీడియోలో మనము 10th క్లాస్లో ఇంపార్టెంట్ అయినటువంటి SETS అనే చాప్టర్ నుంచి ఒక ప్రాబ్లం చూద్దామండి. ఓకేనా? ఇక్కడ ఏ అనేది ఒక సెట్ ఇచ్చారు, సమితి ఇచ్చారు. గివెన్ సెట్, తెలుగులో అయితే ఇచ్చిన సమితి అని చెప్పి రాస్తాము. గివెన్ సెట్ ఏంటి? A is equal to 1 3 4 ఇచ్చి ఏం చెప్పారు? ఏ ఇంటర్సెక్షన్ పై అన్నారు, మరియు ఏ ఇంటర్సెక్షన్ ఏ కనుగొనండి అని అన్నారు. సో ఈ రెండింటిని కనుక్కోమన్నారు, అదేవిధంగా వ్యాఖ్యానించండి, అది వాటి పరిస్థితి ఏంటి అనేది చెప్పమంటున్నారు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఈ పై అంటే ఏంటో మనకి తెలుసుకోవాలి. సో పై అంటే సెట్స్లో పై అంటే ఒక శూన్య సమితి. శూన్య సమితి అంటే నల్ సెట్. ఇంగ్లీష్లో ఏమంటారు? నల్ సెట్ అంటారు, లేదా వాయిడ్ సెట్ అంటారు, లేదా ఎంటీ సెట్ కూడా అంటారు. Empty set. So దీని లోపల ఎటువంటి ఎలిమెంట్స్ ఉండవు. సో దీని లోపల ఎటువంటి ఎలిమెంట్స్ ఉండవు, అలాంటి దాన్ని నల్ సెట్ అంటారు. ఇంగ్లీష్లో నల్ సెట్, వాయిడ్ సెట్ అని కూడా అనొచ్చు. తెలుగులో అయితే శూన్య సమితి. సో ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పారు? ఏ ఇంటర్సెక్షన్ పై కనుక్కోమన్నారు. A intersection pi. So first A రాసుకుందాము. ఏ వచ్చేసి 1 3 4, ఇంటర్సెక్షన్ పై అంటే శూన్య సమితి, empty set. So empty set రాసుకుందాం. ఇప్పుడు ఇంటర్సెక్షన్ అంటే మనకు తెలుసు, ఏం తెలుసు? ఏలోను శూన్య సమితిలోను కామన్గా ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే రాసుకోవాలి. సో ఏ ఇందులో ఉంది, 1 ఇందులో ఉంది, ఇందులో లేదు, సో రాయకూడదు. 3 ఇందులో ఉంది, ఇందులో లేదు, రాయకూడదు. 4 ఇందులో ఉంది, ఇందులో లేదు, అంటే ఇది కూడా రాయకూడదు. సో ఫైనల్గా మనకు మిగిలింది ఏంటి? నల్ సెట్ లేదా శూన్య సమితి. సో దీనికి ఫైనల్గా ఆన్సర్ ఏం చెప్పొచ్చు? A intersection pi is equal to pi. So మనం ఫైండ్ అవుట్ చేసాము. ఏ ఇంటర్సెక్షన్ పై అంటే ఏమిటో కనుక్కున్నాము. కనుక్కుంటే ఏమొచ్చింది? ఎంటీ సెట్, నల్ సెట్ లేదా శూన్య సమితి వచ్చింది. సో వచ్చింది కాబట్టి therefore A intersection pi is equal to pi అవుతుంది అని వ్యాఖ్యానిస్తాం అన్నమాట. సో నెక్స్ట్ రెండోది ఇచ్చినారు మనకి. ఏమి ఇచ్చారు రెండోది? Second one is A intersection A కనుక్కోమన్నారు. So A intersection A కనుక్కుంటే ఏమొస్తుందో చూద్దాం. ఫస్ట్ ఏ ఇచ్చున్నారు, ఏమి ఇచ్చున్నారు? 1 3 4 ఇచ్చారు. ఇంటర్సెక్షన్ 1 3 4. సో ఈ రెండింటిలో కామన్గా ఉండే కదా మనం ఇంటర్సెక్షన్ సింబల్ అంటే ఏమిటి? ఇందులోను ఇందులోను కామన్గా ఉన్నాయి మాత్రమే రాసుకోవాలి. 1 కామన్గా ఉంది, 3 కామన్గా ఉంది, 4 కామన్గా ఉంది. ఈ రెండింటిలో 1 ఉంది, 3 ఉంది, 4 ఉంది కాబట్టి యాజ్ యూజువల్గా రాసుకున్నాము.
యాజ్ it is 1 3 4ని రాసేసుకున్నాం. సో ఫైనల్గా ఏ ఇంటర్సెక్షన్ ఏని మనం ఫైండ్ అవుట్ చేసాము. దీన్ని వ్యాఖ్యానించాలి కదా, ఏమని వ్యాఖ్యానిస్తాము? Therefore A intersection A is equal to, మొత్తానికి ఇది ఎలా ఉంది, ఏ ఇచ్చిన సెట్ ఏలా ఉంది కాబట్టి సో దీని నుంచి మనం ఏం రాస్తాం, A intersection A is equal to A అవుతుంది అని వ్యాఖ్యానించాము. సో నా వీడియో మీకు హెల్ప్ అయితే please subscribe my channel. Thank you.